చింత యావత్తులో నీ విన్నపాలు ఎవరు చెప్పాలమ్మా? స్వాతమ్మ అక్క ఇది జరుగుతుంది అక్క అంటే 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, ఐదోసారి అవమానపరుస్తారు. నా ప్రభు 1000 సార్లు ఆయన దగ్గర రా, నేను అవమానపరచాడు బిడ్డ. ప్రేమతో ఆయన కన్నీరు కార్చుకుంటూ ఆయన నిజంగా ఎలాగైతే ఆయన చనిపోయిన వ్యక్తిని పిలుచుకున్నాడో, అయ్యా ఒక మాటతో పిలిచినాడు చనిపోయిన వ్యక్తిని. ఆ చనిపోయిన స్నేహితుని చూసి కన్నీరు కారుస్తున్నాడు. ఈరోజు నిన్ను చూసి కన్నీరు కారుస్తున్నాడు యేసయ్య. లాజర్ రాబడికి. లాజర్ చనిపోయిన అనగానే ఇటుకు తిరిగిండు, కన్నీరు కారుస్తున్నాడు, కన్నీరు తుడుచుకున్నాడు. లాజర్ బయటికి రానంట. ఈరోజు అదే స్వరం నిన్ను పిలుస్తున్నాడు దేవుడు. నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు బిడ్డ. నీ పేరు ఏమైతే ఉన్నదో ఆ పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీకున్న సమస్యలన్నిటి నుంచి నేను నిన్ను విడిపించబోతున్నాను. మనుషులు ఎలా ఉంటారు తెలుసా బిడ్డ? మనుషులు నువ్వు విజ్ఞాపన చేస్తుంటావు, నువ్వు మొరపెడుతుంటావు. ప్రియులారా, మనుషులు వచ్చి నిన్ను చెడగొడుతుంటారు, ఆలోచనలు చెప్తుంటారు, తలంతులు చెప్తుంటారు, ఏదో తెలియని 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 ముచ్చలు చెప్తుంటారు. కానీ నువ్వు పడిపోకూడదు బిడ్డ. ఒక భక్తుడు ఉన్నాడు బైబిల్లో, పాపం మంచి ప్రార్థన పరుడు. ఆయన ప్రార్థన చేసుకుంటుంటే మనుషులు వచ్చి రాళ్ళేస్తున్నారు. వీడు దుర్మార్గుడు, ఇదిగో వీడు మొక్కదన్న దాన్ని మొక్కుతున్నాడు, ప్రార్థించదన్నాన్ని ప్రార్థిస్తున్నాడు, ఇదిగో రాజా ఈయన సింహాల బోన్లో నువ్వు వెయ్యాలి. అతను ప్రార్థన చేస్తున్న మనుషులు ఎలా ఉంటారంటే చూడండి, దానియేలు 6వ అధ్యాయంలో మనుషులు ఎలా ఉంటారంటే, లోకంలో అన్నం తింటున్న మనుషులు ఎలా ఉంటారంటే చూడండి ఒకసారి. అన్నం తినే మనుషులు, తాగుబోతు మనుషులు, తిరుగుబోతు మనుషులు, లంచగొండీలు, ఆయా రకాలుగా తిరుగుతున్న వారు మనుషులు ఎలా ఉంటారంటే 6వ అధ్యాయము, అజ్ఞానం కలిగిన మనుషులు, బుద్ధి లేని వారు, సిగ్గు లేని వారు ఎలా ఉంటారంటే ఇలా ఈ లేఖనాలు సెలవిస్తున్నది 6వ అధ్యాయం 5వ వచనంలో, అందుకు ఆయన మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేక. హల్లెలూయా.